ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ మా పోలూరు కుటుంబ సభ్యుల తరఫున నమస్కారాలు. ఈ రోజుకి మా చిన్నాన్న గారు కాలం 5 సంవత్సరం అవుతుంది. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క సంస్కరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన స్మరించుకుంటూ ఆయన మిత్రులు పెద్దలు శ్రీ గౌరవనీయులు గౌరవ రెడ్డి గారు నాలుగు మాట మాట్లాడాల్సిందిగా
కూడా నమస్కారం. ఈరోజు పోలూరు వెంకటేశ్వర రెడ్డి భౌతికంగా మన మధ్యన లేకపోయినప్పటికీ కూడా నిజంగా కూడా మనం అందరం ఈరోజు ఇంతమందిని ఇక్కడ వారి సంస్మరణ సభలో పాల్గొంటున్నామంటే నిజంగా వారు జీవించి ఉన్నట్లే. ఎందుకంటే మనిషి యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడుతుంది, మనిషి యొక్క గొప్పతనం ఎట్లా తెలుస్తుంది అంటే మనిషి చనిపోయి వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎప్పుడైతే వాళ్ళని గురించి స్మరించుకుంటున్నామో, ఎప్పుడైతే వాళ్ళ గురించి ఈ సంస్మరణ సభలు కానీ, వారి వర్ధంతులు కానీ, వారి జయంతులు కానీ మనం ఏదైతే జరుపుకుంటున్నామో నిజంగా కూడా మహానుభావులు, అలాంటి మహానుభావులకు ఆ చరిత్ర ఎప్పటికి కూడా ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మన వెంకటేశ్వర రెడ్డి ఈ చౌడేశ్వరి టెంపుల్ ట్రస్ట్లో మెంబర్గా కూడా ఆయన సేవలు అందించడం జరిగింది. నిజంగా కూడా తమ్ముడు వెంకటేశ్వర రెడ్డి నిజంగా ఇప్పుడు కూడా నాకేదో పక్క నుండి మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంటుంది. ఎందుకంటే వాడి మాటలే ఒక రకమైనటువంటి అనుభూతిని కలిగిస్తాయి మనుషులకు. చిన్నవాడు కానివ్వండి, పెద్దవాడు కానివ్వండి, ఎవరితో కానివ్వండి, ఏ సందర్భంలో కానివ్వండి, సందర్భమా అసందర్భమా అనేటువంటిది కాకుండా అన్ని విషయాలలో చొరవ తీసుకొని మనిషిగా అంటే ఒక మనిషిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి. అందులో భాగంగా మరి వాడి చిన్న వయసులోనే వానికి అలాంటి మరణం జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వాడు లేకపోయినప్పటికీ కూడా వాడికి సంబంధించినటువంటి వాడు నడిచినటువంటి దారి ఏదైతే ఉందో, వాడి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా మనం అందరం అండదండగా ఉండాలి. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ.